తెలంగాణలో ప్రోటోకాల్ రగడ కొనసాగుతోంది. అధికార ప్రతిపక్షాల మధ్య వాడవేడిగా మాటల యుద్ధం నడుస్తోంది. ప్రోటోకాల్ పక్కగా పాటించేలా ఆదేశాలు ఇవ్వాలంటూ స్పీకర్కు బీఆర్ఎస్ నేతలు లేఖ రాశారు. ప్రోటోకాల్ గురించి KTR, హరీష్ రావు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని కాంగ్రెస్ కౌంటర్ వేసింది.
ప్రోటోకాల్ ఇష్యూపై తెలంగాణలో అధికార విపక్షాల మధ్య పోటాపోటీగా మాటల యుద్ధం నడుస్తోంది. మహేశ్వరంలో జరిగిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో తన పట్ల ప్రోటోకాల్ను పాటించలేదని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి నిరసనకు దిగడంతో రచ్చ మొదలైంది. కార్యక్రమంలో పాల్గొన్న తనని స్టేజ్ పైకి పిలవకుండా ఓడిన వారిని పిలుస్తున్నారంటూ ఆమె నిరసనకు దిగారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఓ అడుగు ముందుకేసి స్పీకర్కు బహిరంగ లేఖ రాసింది. శాసనసభ్యుల హక్కులను ఉద్దేశపూర్వకంగా రేవంత్ సర్కార్ ఉల్లంఘిస్తోందని లేఖలో ప్రస్తావించారు. ఈ మేరకు సీఎస్ జిల్లా కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలివ్వాలని స్పీకర్కు విజ్ఞప్తి చేశారు. చాలా చోట్ల ప్రారంభోత్సవాల సందర్భంగా ప్రోటోకాల్ ఉల్లంఘనలు జరుగుతున్నాయని ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ అన్నారు. మహేశ్వరంలో తనకెదురైన అనుభవాన్ని స్పీకర్ దృష్టికి తీసుకెళ్లామన్నారు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి.
ప్రతిపక్షంలో ఉన్న, ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలకు ఉండే రైట్స్ ఎమ్మెల్యేలకు ఉంటుంది. దాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు ఉంటుంది. అదేవిధంగా గౌరవ స్పీకర్ గారికి ఉంటుంది. దయచేసి భవిష్యత్తులో ఇవి జరగకుండా చూడమని స్పీకర్ గారిని కూడా కోరడం జరిగింది.
బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ కూడా ప్రోటోకాల్పై స్పందించారు. జేఎన్టీయూ కాలేజీలో జరిగిన కార్యక్రమంలో తనకు ప్రోటోకాల్ పాటించలేదని మండిపడ్డారు. నాడు ప్రతిపక్ష ప్రజా ప్రతినిధుల ప్రోటోకాల్ పాటించని కేసీఆర్ను ప్రజలు బొందపెట్టారని, ఇప్పుడు కూడా అదే జరుగుతుందన్నారు ఈటెల.
ఎంపీ ఈటల రాజేందర్ గారు కావచ్చు, ఎంపీ అనేది ఒక పదవి, రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడ్డటువంటి పదవులలో ఎవరున్నా కూడా వాళ్ళ ప్రోటోకాల్స్ నిర్దేశించబడ్డ ప్రకారం అమలు చేయాలి. అది అమలు చేయకపోతే, కేసీఆర్ అమలు చేయకపోతే ఏమైంది? అప్పుడు కొట్లాడిండు, నన్ను కేసీఆర్ గారు పిలుస్తలేడు, నన్ను అప్పుడు లొల్లి పెట్టిండు. ఈ కేసీఆర్ని ఏం చేసిండు ప్రజలు? బొందబెట్టిండు. మళ్ళీ ఈయన కూడా గది గది పడుతుంది. ఇవన్నీ రికార్డ్ అవుతాండి మొత్తం ప్రజాక్షేత్రంలో.
ప్రతిపక్షాల ఆరోపణలపై కాంగ్రెస్ ఘాటుగా రియాక్ట్ అయింది. బీఆర్ఎస్ నేతల కామెంట్లకు జగ్గారెడ్డి కౌంటర్ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తాను కూడా ప్రోటోకాల్ బాధితుడనేనని గుర్తు చేశారు. ప్రోటోకాల్ గురించి KTR, హరీష్ రావు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదన్నారు. రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రోటోకాల్ పాటించిందా అని ప్రశ్నించారు జగ్గారెడ్డి.
ఎట్లా ప్రోటోకాల్కు మర్యాద ఎట్టియాలో పుట్టినిల్లు కాంగ్రెస్ పార్టీ. రోజు ప్రభుత్వాలు ముఖ్యమంత్రులు మీ ప్రోటోకాల్ని టీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేల ప్రోటోకాల్ ఇచ్చి కొబ్బరికాయలు కొట్టిన రోజు మీరు మర్చిపోవడం అది మీ మతమార్పుకి నిదర్శనం.
తెలంగాణలో తాజాగా తెర మీదకొచ్చిన ప్రోటోకాల్ రాజకీయం ఎటు మలుపు తిరుగుతుందో చూడాలి.